చందమామ శివ పురాణం 8వ భాగం, కుమారస్వామి కళ్యాణం. తారకాసురుడు కోపావేశంతో ఇంటికి వెళ్ళి శివపంచాక్షరి మంత్రం జపించి ధ్యానంలో ఉండగా అశరీరవాణి, తారకా విచారించకు, నీకు మోక్షం ఇస్తాను అన్నది. తారకాసురుడు పూజ ముగించి లింగాన్ని తన కంఠంలో ధరించి మరునాడు తిరిగి యుద్ధానికి వచ్చాడు. కుమారస్వామి తారకాసురుడితో యుద్ధం చేశాడు. అతను ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా తారకుడు చెక్కు చెదరలేదు. తారకుడి మెడలో ఈశ్వరలింగం ఉండగా అతన్ని ఏ అస్త్రము ఏమీ చెయ్యలేదని నారదుడు కుమారస్వామికి చెప్పాడు. ఈ మాటలు గుర్తుంచుకుని కుమారస్వామి తారకుడి మెడలోని లింగాన్ని ఆగ్నేయాస్త్రంతో కొట్టాడు. ఆ లింగం 5 ముక్కలై కింద పడింది. సూర్యుడు, విశ్వకర్మ మొదలైన వారు వెంటనే ఆ ముక్కలను ఏరి తీసుకువెళ్లి 5 చోట్ల ప్రతిష్ఠించారు. అవే పంచభీమలింగేశ్వరాలు. తారకుడి మెడలో లింగం ఎప్పుడైతే ముక్కలైందో కుమారస్వామి బ్రహ్మాస్త్రం ప్రయోగించి తారకుడిని సంహరించాడు. దేవీగణాలు తారకుడి సేనలను చంపుతూ రక్తమాంసాలు తింటూ నృత్యాలు చేశాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. తారకుణ్ణి అతనితో పాటు అనేక మంది ఇతర రాక్షసులను చంపిన అనంతరం కుమారస్వామి కొంతకాలం స్వర్గంలోనే ఉండి పార్వతీ పరమేశ్వరులను సేవించాలని బుద్ధి పుట్టి కైలాసానికి వచ్చి అక్కడ ఉండిపోయాడు. ఆ కాలంలో అతను తన స్నేహితులతో కలిసి ఒకనాడు వనవిహారం చేస్తూ ఉండగా అతని వద్దకు నారద మహాముని వచ్చాడు. కుమారస్వామి నారదుడికి అతిథి సత్కారాలు చేసి, మునీశ్వర, లోకాలలో విశేషాలు ఏమిటి అని అడిగాడు. నీ దయ వల్ల అన్ని లోకాల వారు సుఖంగా ఉన్నారు. రాక్షసులను చంపేశావు గనక యజ్ఞయాగాదులు చక్కగా జరుగుతున్నాయి. అయితే నీకు ఒక విషయం చెప్పటానికి వచ్చాను. ఈ సమీపంలోనే భిల్లుపురం అనే గ్రామం ఉన్నది. అక్కడ పులిందుడు అనే భిల్లురాజు ఉన్నాడు. అతను ఈశ్వర భక్తుడు. అతనికి అతని భార్యకు చాలా కాలం సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఆ భిల్లురాజుకు వనంలో ఒక ఆడపిల్ల దొరికింది. అతను ఆ పిల్లను తెచ్చి తన భార్యకు ఇచ్చాడు. ఆ దంపతులు ఆ పిల్లకు వల్లి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచారు. వల్లి అందచందాలు వర్ణించడం నా తరం కాదు. బంగారు బొమ్మ, చూడగానే వనలక్ష్మి అని అనిపిస్తుంది. ఆమె నీకు భార్య అవుతుందని బ్రహ్మదేవుడు మాటల సందర్భంలో నాతో అన్నాడు. అందుచేత నువ్వు ఆమెను పెళ్లి చేసుకుని సుఖపడు అన్నాడు నారదుడు. తరువాత నారదుడు కుమారస్వామి వద్ద సెలవు తీసుకుని భిల్లురాజైన పుళిందుడి దగ్గరకు వెళ్ళాడు. పుళిందుడు ఆయనను గౌరవించి కూర్చోబెట్టి, మునీశ్వర, మా వల్లికి తగిన గుణరూపాలు గల భర్త ఎక్కడ దొరుకుతాడో సెలవివ్వండి అని అడిగాడు.
ఈ పిల్లకు తగిన వరుడు శివుడి కొడుకైన కుమారస్వామి మాత్రమే. అతనికి కూడా వల్లి కన్నా తగిన భార్య దొరకదు. త్వరలోనే కుమారస్వామి వనవిహారానికి వచ్చి వల్లిని చూసి మోహిస్తాడు. అతను మీకు అల్లుడవుతాడు. మీరు ధన్యులు. శివుడు వియ్యంకుడు కావటం కన్నా మహాభాగ్యం ఏమున్నది అని నారదుడు పులిందుడితో చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడు వల్లి సౌందర్యం గురించి చెప్పిపోయినది మొదలు కుమారస్వామి మనసులో ఆరాటం బయలుదేరింది. ఆమెను పెళ్లాడాలన్న కోరిక అతనిలో తల ఎత్తింది. భిల్లుకన్యను పెళ్లాడతానంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదో అని అనుకున్నాడు అతను. ఏ నిర్ణయం చేయటానికైనా ముందు తాను ఆమెను కళ్ళారా చూడటం అవసరం అని అతనికి తోచింది. అందుకని అతను తన పరివారాన్ని వెంటపెట్టుకుని భిల్లుపురం సమీపంలో వనవిహారం చేయసాగాడు. నారదుడి మాటలు కుమారస్వామిని కలత పెట్టినట్లే వల్లిని కూడా కలత పెట్టాయి. కుమారస్వామి ఎప్పుడు వస్తాడా అని ఆమె ఆత్రంగా ఎదురు చూస్తున్నది. అతను తన వంటి నేచకన్యను పెళ్లాడతాడా అని సందేహిస్తున్నది. తన తల్లిదండ్రులు తనను పెంచుకున్నవారే కాని కన్నవారు కారు గదా అని తన మనస్సును సమాధానపరుచుకుంటున్నది. కుమారస్వామి తనను పెళ్లాడకపోతే దేహత్యాగం చెయ్యటానికైనా ఆమె సిద్ధంగా ఉన్నది. ఇలా అనుకున్నాక వల్లి తన తల్లిదండ్రులకు చెప్పకుండా కొందరు చెలికత్తెలను వెంటబెట్టుకుని వనవిహారానికి బయలుదేరింది. ఆమె తన చెలికత్తెలతో సహా ఒక గున్నమామిడి చెట్టు కింద కూర్చుని ఉండగా కుమారస్వామి తన అనుచరులతో వచ్చి సమీపంలోనే మరొక చెట్టు కింద కూర్చున్నాడు. వల్లి చెలికత్తెలలో ఒక ఆమె అతని వద్దకు వచ్చి, అయ్యా, మీరు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? ఈ పుష్పవనం పులిందరాజు కుమార్తె అయిన వల్లీదేవి విహార స్థలం. ఈ ప్రదేశానికి మగవాళ్లు రాకూడదు అన్నది. ఈ మాటలు వినగానే కుమారస్వామికి కొత్త ఉత్సాహం వచ్చింది. అతను వల్లి చిలికత్తెతో, నా పేరు కుమారస్వామి, నేను శివపార్వతుల కుమారుణ్ణి, మాది కైలాసం. మీ వల్లి సమాచారం వినదగినదైతే చెప్పు అన్నాడు. ఈ పులింద దేశానికి రాజైన పులిందుడు భిల్లులకు రాజు. భిల్లుపురం ఆయన రాజధాని. ఆయన ఈశ్వర భక్తుడు. ఆయనకు పిల్లలు లేరు. ఈ వనంలోనే ఆయనకు వల్లి దొరికింది. ఆయన, ఆయన భార్య ఆ పిల్లను పెంచుకుని పెద్దదాన్ని చేశారు అని చెలికత్తె చెప్పింది. మీ వల్లికి వివాహం అయ్యిందా అని కుమారస్వామి అడిగాడు. సంబంధం కుదిరింది, పెళ్లి కావడమే తరువాయి అన్నది చెలికత్తె.
కుమారస్వామి ఆత్రంగా, ఏమిటా సంబంధం, వరుడు ఎవరు అని అడిగాడు. నిన్న మా రాజుగారి దగ్గరకు నారద మహాముని వచ్చాడు. శివుడి కుమారుడైన కుమారస్వామి వచ్చి వల్లిని పెళ్లాడతాడని ఆయన మా రాజుగారితో చెప్పి వెళ్ళాడు. అది మొదలు మా వల్లి కుమారస్వామి కోసం కలవరిస్తున్నది. ఆవిడ గారికి క్షణం ఒక యుగంలాగా ఉన్నది. ఆమె బాధ చూడలేక వనవిహారానికి తీసుకువచ్చి ఆ మామిడి చెట్టు కింద కూర్చోబెట్టాం. నువ్వు ఇక్కడే ఉండు, వల్లిని తీసుకువస్తాను అంటూ చెలికత్తె వెళ్ళి వల్లిని చెయ్యి పట్టుకుని లాక్కొచ్చింది. కుమారస్వామి వల్లి చెయ్యి పట్టుకొని, నా వెంట వచ్చేయి, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. నన్ను పెళ్లి చేసుకోదలిస్తే నా తల్లిదండ్రుల అనుమతి పొందాలి. లోక నింద తెచ్చుకునే పనులు చెయ్యరాదు. కాసేపు ఇక్కడే ఉండు, మన పెళ్లికి మా వాళ్ల అనుమతి పొంది వస్తాను అంటూ వల్లి చెయ్యి విడిపించుకుని తన చెలికత్తెలతో సహా ఇంటికి వచ్చేసింది. జరిగిన సంగతి తెలిసి పులిందుడు సపరివారంగా కుమారస్వామి వద్దకు వచ్చి ఆ రాత్రి తెల్లవారుజామున లగ్నం ఉన్నదని చెప్పి అతన్ని అతని పరివారాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి విడుదలలో ఉంచి పెళ్లి ప్రయత్నాలు చేయటానికి ఇంటికి వెళ్ళాడు. ఈ వార్త తెలిసి పార్వతీ శివులు కైలాసం నుండి వచ్చి కుమారస్వామి వివాహం జరిపించి వధూవరులతో సహా కైలాసానికి తిరిగి వెళ్లారు. కొంతకాలం గడిచింది. శోణితపురంలో గజాసురుడు అనేవాడొకడు అవతరించాడు. వాడు కూడా బ్రహ్మను గురించి ఘోరమైన తపస్సు చేసి అనేక వరాలు పొంది మూడు లోకాలను స్వాధీనం చేసుకుని ఏలసాగాడు. పరమ శివభక్తుడైన గజాసురుడి పాలనలో ప్రజలందరూ సర్వసుఖాలు అనుభవించారు. వారికి ఎలాంటి ఈతిబాధలు లేవు. ఒకనాడు నారదుడు గజాసురుడి వద్దకు వెళ్ళి అతడి చేత అతిథి మర్యాదలు పొంది, గజా, నువ్వు గొప్ప ఈశ్వర భక్తుడవు, శివుణ్ణి నీ హృదయంలోనే ఉండమని కోరుకోరాదా అన్నాడు. గజాసురుడికి ఈ ఆలోచన నచ్చింది. అతను తన పూజతో శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని తన హృదయంలోనే ఉండమని వరం కోరాడు. శివుడు అందుకు సమ్మతించి లింగరూపంలో గజాసురుడి హృదయంలోనే ఉండిపోయి గజాసురుడి మానసిక పూజలు అందుకోసాగాడు. శివుడు ఏమైపోయినది పార్వతికి తెలియరాక రుద్రగణాల చేత లోకాలన్నీ వెతికించి శివుడు లింగరూపంలో గజాసురుడి హృదయంలో ఉన్నట్లు తెలుసుకున్నది. స్వస్తి.